కొడంగల్ నియోజకవర్గంలో ఏర్పాటు చేయ తలపెట్టిన మెడికల్ కళాశాల మరియు సమీకృత గురుకుల పాఠశాలలను లగచర్లకు తరలించడంపై కొడంగల్ ప్రాంత ప్రజల నుంచి తీవ్ర వ్యతిరేకత వ్యక్తమైంది. ఈ తరలింపు కొడంగల్కు అన్యాయం చేస్తుందని నూతనంగా ఏర్పడిన కొడంగల్ అభివృద్ధి పరిరక్షణ ఐక్య కార్యాచరణ కమిటీ సభ్యులు ముక్తకంఠంతో తీర్మానించారు. కొడంగల్లోని రెడ్డి బసిరెడ్డి ఫంక్షన్ హాల్లో ఎర్రన్పల్లి శ్రీనివాస్ అధ్యక్షతన మెడికల్ కళాశాల, సమీకృత గురుకుల పాఠశాలలను లగచర్లకు తరలించొద్దని డిమాండ్ చేస్తూ రౌండ్ టేబుల్ సమావేశం జరిగింది. ఈ సమావేశానికి వివిధ రాజకీయ పార్టీలు, విద్యార్థి, యువజన, వ్యాపార సంఘాల నేతలు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయా సంఘాల నేతలు కలిసి కొడంగల్ అభివృద్ధి పరిరక్షణ ఐక్య కార్యాచరణ నూతన కమిటీని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. కమిటీ కన్వీనర్లు మరియు సభ్యులు ఈ సందర్భంగా మాట్లాడుతూ అప్పాయిపల్లిలో నిర్మించి తలపెట్టిన మెడికల్ కళాశాలను, పాత కొడంగల్లో నిర్మించి తలపెట్టిన సమీకృత గురుకులాలను లగచర్లకు తరలించడానికి గల కారణాలు అర్థం కావడం లేదన్నారు. మెడికల్ కళాశాల నిర్మాణానికి ఇప్పటికే భూసేకరణ చేసి పరిహారం కూడా అందించడం జరిగిందన్నారు. సంవత్సరం నుంచి కళాశాల నిర్మిస్తామని కొడంగల్ ప్రాంత ప్రజలను మభ్యపెట్టి ఇప్పుడు ఇతర ప్రాంతాలకు ఎందుకు తరలిస్తున్నారో సంబంధిత అధికారులు ప్రజలకు తెలపాలని కమిటీ సభ్యులు సూటిగా ప్రశ్నించారు.
ఓకే, ఈరోజు కొడంగల్ పట్టణంలో రెడ్డి బసిరెడ్డి ఫంక్షన్ హాల్లో ఏదైతే పార్టీలకు, కులాలకు, మతాలకు, సంఘాలకు అన్నిటికీ అతీతంగా ఈరోజు ఇక్కడ కార్యక్రమం ఏర్పాటు చేయడం అనేది ముఖ్య ఉద్దేశం ఏంటంటే, రౌండ్ టేబుల్ సమావేశము ఎందుకోసం అంటే కొడంగల్ మండలంలో ఉన్నటువంటి ఇంటిగ్రేటెడ్ సమీకృత గురుకుల పాఠశాల, అదేవిధంగా కొడంగల్ మండలం అప్పాయపల్లిలో నిర్మిస్తామని చెప్పి తీసుకున్నటువంటి భూమి తీసుకొని మెడికల్ కళాశాల, వెటర్నరీ కళాశాల, అదేవిధంగా నర్సింగ్, ఫిజియోథెరపీ కళాశాలలకు ఇక్కడనే కడతామని భూములు తీసుకొని వీటిని మళ్ళీ ఈరోజు ఈ కళాశాల అన్నింటినీ కూడా లగచర్లకు పోతున్నాయని వస్తున్నటువంటి వార్తలకు స్పందిస్తూ ఈ కొడంగల్ మండలంలో ఉన్నటువంటి స్థానికంగా అన్ని కుల మతాలకు అతీతంగా ఇక్కడ సమావేశం ఏర్పాటు చేసుకుని దీనికోసం ఒక కార్యాచరణ కమిటీని కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మిత్రులారా, కొడంగల్ నియోజకవర్గ మండలంలో ఉన్నటువంటి అందరూ కూడా ఆలోచన చేయాలి. ఇక్కడ కన్వీనర్గా మన కొడంగల్ స్థానికంగా ఉన్నటువంటి లక్ష్మీనారాయణ గుప్తా అన్నగారిని కన్వీనర్గా ఎన్నుకోవడం జరిగింది. అదేవిధంగా కో కన్వీనర్స్గా మన సిపిఐ సురేష్ గారిని, అదేవిధంగా గౌసర్ అన్న గారు, అదేవిధంగా రమేష్ బాబు, అదేవిధంగా శాంతకుమార్ గారు, వెంకటరామరెడ్డి గారు, షాకిర్ గారు, ఇక్కడ ప్రతి ఒక్కరిని కూడా ఇక్కడ కో కన్వీనర్గా పెట్టుకొని రేపు, ఎందుకంటే కొడంగల్లో వచ్చినటువంటి అభివృద్ధి ఫలాలను కొడంగల్లోనే నిర్వహించాలనేటటువంటి ఒకే ఒక ఎజెండాతోటి ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించ తలపెట్టాము. ఇక్కడ ఎటువంటి రాజకీయాలు కానీ, ఎటువంటి కుల మత విద్వేషాలు కానీ ఏమీ లేవు. కాబట్టి ఈ యొక్క ఉద్యమంలో అందరూ రేపు నుండి కలిసి వస్తే తప్ప ఈ ప్రాంతానికి మంచి జరగాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరు కూడా వ్యాపార సంస్థలు కావచ్చు, వస్త్ర సంస్థలు కావచ్చు, కిరాణా మర్చెంట్ కావచ్చు, రాజకీయ పార్టీలో గొప్ప పెద్ద పెద్ద నాయకులు అందరూ కూడా దీంట్లో ఇన్వాల్వ్ కాకపోతే మాత్రము రేపు పెద్ద మొత్తంలో కొడంగల్కు నష్టం జరుగుతూ ఉన్నది. రేపు అవసరమైతే రేపు రైల్వేను కూడా అటువైపు మళ్ళిస్తే కూడా ఆశ్చర్యం లేదు. కాబట్టి వీరందరూ కూడా తిప్పి కొట్టాలంటే, కొడంగల్ అభివృద్ధి చెందాలంటే మరొక తెలంగాణ ఉద్యమంగా ఈ యొక్క ఉద్యమాన్ని తీసుకుపోయి శాంతియుతంగా గాంధేయ మార్గంలో, అహింసా మార్గంలో మా యొక్క ఉద్యమం ఉంటుంది. ఈ ఉద్యమంలో అందరూ కలిసి రావాలని చెప్పి ప్రతి ఒక్కరికి అందరినీ కూడా ఆహ్వానిస్తూ ఈ నూతన కమిటీ ఏర్పడేందుకు మరొకసారి అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.
జై ఐక్య వేదిక, జై ఐక్య వేదిక.
జై ఐక్యవేదిక. దగ్గర.